సమాజంలోనూ కుటుంబంలోనూ ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొని ఉన్నత లక్ష్యాల వైపు ముందుకు సాగాలని ఆర్వైడిటి సంస్థ ప్రత్యేక శిక్షణ నిపుణులు నరసింహులు, ధనలక్ష్మి విద్యార్థులకు పిలుపునిచ్చారు. గురువారం ఉదయం నుండి సాయంత్రం వరకు డి హీరేహాళ్ మండలం కళ్యాణ్ గ్రామంలో ఉన్న బాలమేధావి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో విద్యార్థులకు కరస్పాండెంట్ వన్నూరు స్వామి ఆధ్వర్యంలో ప్రేరణ తరగతులు నిర్వహించారు. జీవిత గమ్యం, life skills, gender sensitization, career గైడెన్స్లపై శిక్షణ ఇచ్చారు. ఉన్నత లక్ష్యాలతో గమ్యస్థానం చేరాలని, లింగ వివక్షత లేని సమాజం నిర్మాణంలో భాగం కావాలని పిలుపునిచ్చారు. జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుని తల్లిదండ్రులు, పాఠశాలలకు మంచి పేరు ప్రఖ్యాతలు తేవాలని విద్యార్థులకు సూచించారు. కార్యక్రమంలో పలువురు అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
యువత ఏమంటే, ఎప్పుడు మిమ్మల్ని మీరు సెల్ఫ్ చెక్ చేసుకోవడం. నేనేంటి, నేను ఎలా ఉన్నా, సో నా హ్యాబిట్స్ ఏమి, సో హ్యూమన్ బీయింగ్ అన్నారు, నేను గుడ్ హ్యూమన్ బీయింగ్ అవునా కాదా, సో నా హ్యాబిట్స్ ఒక మంచి వేలో పోతున్నాయా లేదా, సో ఇవి థింక్ చేయాలి. ఎప్పుడు కూడా ఈ జనరేషన్లో మీరు సెల్ఫ్ చెక్ చేసుకోగలిగితే చాలా ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ దొరుకుతుంది. చాలా ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ మీ దగ్గర ఉంటుంది. ఎవరి దగ్గర ఉంటుంది? మీ దగ్గర ఉంటుంది, ఎవరి దగ్గర లేదు. నీకు ప్రాబ్లం వచ్చిందంటే సొల్యూషన్ నీ దగ్గర ఉంటుంది. సో ఎప్పుడు ఉంటుంది? నిన్ను నువ్వు సెల్ఫ్ చెక్ చేసుకున్నప్పుడు. సో మీ బాడీని గీయండి, మీ బాడీని గీయండి అంటే ఎంత ఇంట్రెస్టెడ్గా గీసినారు? ఏ నా కళ్ళు బాగుండాలి, నా ముక్కు బాగుండాలి, నా హెడ్ బాగుండాలి, రౌండ్గా ఉండాలి నా ఫేస్. ఎంతమంది కదా ట్రై చేసింటారు, రౌండ్గా ఉండాలి నా ఫేస్, ఆ హెయిర్ బాగా గీయాలి. సో అవుట్ సైడ్ మనం ఎంత ప్రయారిటీ ఇస్తామో, అవుట్ సైడ్ మనం ఎంత ప్రయారిటీ ఇస్తామో ఉండాలి. ఈ ఏజ్లో లేకపోతే ఎప్పుడు ఉంటారు? ముసలి అయినాక ఉంటారా? ఓల్డ్ ఏజ్లో ఉంటారా? ఉండాలి. సో అవుట్ సైడ్ ఎంత ప్రయారిటీ ఇస్తామో ఇవన్నీ మీ ఇన్సైడ్ స్ట్రెంగ్స్ కావచ్చు, వీక్నెసెస్ కావచ్చు, ఇంప్రూవ్మెంట్ థింగ్స్ కావచ్చు, ఇవన్నీ ఇన్నర్. రైట్, నో ప్రాబ్లం. ఎక్కడుంది డస్ట్బిన్? రైట్ సైడ్ చూడొచ్చు. ఎస్, కనబడని డస్ట్బిన్. సో ఈ ఏజ్లో మీకు పరమ చెత్త ఆలోచనలు, దరిద్రపు ఆలోచనలు అప్పుడప్పుడు వస్తుంటాయి. నేను రావని చెప్పను, సైకాలజీ ప్రకారం వస్తాయి, మన మనుషులు కాబట్టి వస్తాయి. సో వాటిని ఏం చేయాలి అంటే, అబ్బా వెరీ గుడ్. ఎట్లా వేస్తావు? తీసి దరిద్రపు ఆలోచన పక్కనకి వెళ్ళిపో, దరిద్రపు ఆలోచన, చెత్త ఆలోచన పక్కనకి వెళ్ళిపో. నా హార్ట్ నాకేదో చెప్తా ఉంది, నా లైఫ్ గ్రోత్ గురించి చెప్తా ఉంది, నేను బెస్ట్ పర్సన్గా ఉండేందుకు నా హార్ట్ ఏదో చెప్తా ఉంది, నువ్వెందుకు దాన్ని డిస్టర్బ్ చేస్తున్నావు? Disturb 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 చేస్తున్నా. ఏదో పాట ఉంది కదా, ఏం పాట? He's experienced person. Okay, so అట్లాంటి థాట్స్ని మన డస్ట్బిన్లో వేసేది. ఓకే, బాగా డీప్గా బ్రీత్ తీసుకోండి. ఇన్సైడ్ బ్రీత్ ఇన్ ఆలోచన వచ్చిందంటే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.